నెల్లూరు జిల్లాలో రోడ్డు ప్రమాదం జరిగింది. ఆటోను కారు ఢీకొట్టింది. ప్రమాదంలో ముగ్గురు మృతి చెందారు. మరొకరి పరిస్థితి విషమంగా ఉంది. ఘటనలో మరో ఐదుగురికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను ఆత్మకూరు ఏరియా ఆసుపత్రికి తరలించారు. వెంకట్రామపురం నుంచి ముక్తాపురానికి వెళ్తుండగా ప్రమాదం చోటు చేసుకుంది. ఆత్మకూరు మండలం పాలెం క్రాస్ రోడ్డు వద్ద ఘటన జరిగింది.
ఎంతమంది అంట? వెంకట్రావుపల్లి.
ఆత్మకూరు టౌన్లోని ఏఎస్పేట క్రాస్ రోడ్ దగ్గర ఉన్న ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ దగ్గర ఒక ఆటో కార్ యాక్సిడెంట్ జరగడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఈ కారు మర్రిపాడు నుంచి నెల్లూరు సైడ్ వెళ్తూ ఉన్నారు. అదేవిధంగా వెంకట్రావుపల్లి సంబంధించినటువంటి దగ్గుమాటి పుల్లారెడ్డి కొంతమంది కూలీలను తీసుకొని ఏఎస్పేటలో పొగాకు గ్రేడింగ్ పని కోసం వెళ్తూ ఉన్నారు. ఈ క్రమంలో వారు ఆంజనేయ స్వామి టెంపుల్ వైపు నుంచి లెఫ్ట్ సైడ్ వస్తూ సడన్ గా ఆ రైట్ సైడ్ తీసుకొని ఏఎస్పేట సైడ్ వెళ్ళే క్రమంలో ఈ మర్రిపాడు వైపు నుంచి వచ్చిన కారు అతివేగంగా తోలి అజాగ్రత్తగా కంట్రోల్ కాక ఈ ఆటోని ఢీకొనడం జరిగింది. ఈ ప్రమాదంలో ఆటో తోలుతున్న దగ్గుమాటి పుల్లారెడ్డి గారు అక్కడే చనిపోయినారు. ఆయన పక్కనున్న అజ్మా చనిపోయినారు. అట్లానే ఇన్మేట్స్ ఎవరైతే ఆటోలో కూర్చున్నారో వాడు 7 మందికి గాయాలైనాయి. అందరూ సింపుల్ ఇంజరీస్ బాగున్నారు. ఒకరు మాత్రమే కొంచెం ఈ చెంప దగ్గర చెంప దగ్గర దెబ్బ తగలడం వల్ల ఆమెను నెల్లూరు రిఫర్ చేసినారు. ఈ ప్రమాదానికి కారణమైన ఈ కారు డ్రైవర్ పైన కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. అదేవిధంగా ఆటో డ్రైవర్లు కానీ కారు డ్రైవర్లు కానీ మెయిన్ హైవేలో వెళ్ళేటప్పుడు సబ్ వేలో నుంచి వచ్చేవారిని గమనించి తోలవలసిందిగా తెలియజేస్తున్నాము. అట్లానే ఈ సబ్ వే నుంచి వచ్చేవారు కూడా మెయిన్ వేలో మెయిన్ ఛానల్లో వెహికల్ చూసుకొని హైవే మీదకి ఎంటర్ కావాల్సిందిగా కోరుతున్నాము. దీనివల్ల ఈ యాక్సిడెంట్ జరగకుండా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ యాక్సిడెంట్ జరగడానికి కారణము కారు యొక్క అతివేగము, అజాగ్రత్త కారణమని తెలియజేస్తే అతని పైన కఠినమైన